ఫ్రెండ్స్, ఈరోజు మనం తిరుపతి నుంచి thiruvannamalai అంటే arunachalam వెళ్ళే ట్రైన్స్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. తిరుపతి నుంచి ప్రతిరోజు arunachalam వెళ్ళే train number one six eight five three Villupuram intercity express. ఈ ట్రైన్ ప్రతిరోజు తిరుపతి రైల్వే స్టేషన్లో మధ్యాహ్నం ఒకటి నలభైకు బయలుదేరి arunachalam వెళ్ళేసరికి సాయంత్రం ఆరున్నర అవుతుంది. తిరుపతి నుంచి arunachalam వెళ్ళటానికి ట్రైన్ టికెట్ ఎనభై రూపాయలు. తిరుపతి నుంచి arunachalam డిస్టెన్స్ సుమారు రెండు వందల కిలోమీటర్లుగా ఉంటుంది. తిరుపతి నుంచి arunachalam వెళ్ళటానికి నాలుగున్నర గంటల సమయం పడుతుంది. ఈ ట్రైన్ తిరుపతిలో బయలుదేరి చంద్రగిరి, పాకాల, చిత్తూరు, కాట్పాడి, వెల్లూరు కంటోన్మెంట్, పోలూరు మీదుగా arunachalam వెళుతుంది. thiruvannamalai అంటే arunachalam. ఈ ట్రైన్ ప్రతిరోజు మధ్యాహ్నం ఒకటి నలభైకు మూడో నంబర్ ప్లాట్ఫామ్లో అందుబాటులో ఉంటుంది.